సమావన కార్యక్రమాన్ని కార్తీక మాసాన్ని పురస్కరించుకొని అందరూ కూడా ఇక్కడ సమావేశం కావడం ఆ ఫార్మసీని ఆ ప్రతి సంవత్సరం కూడా అందరూ కుటుంబ సభ్యులందరూ బాగుండాలని ఆయుర్వేకలతో అష్టైశ్వర్యాలతో పిల్లలు బాగా చదువుకొని కుటుంబం అందరూ సంతోషంగా ఉండాలని చెప్పి కూడా కోరుకుంటాం కార్తీక మాసం వచ్చిందంటేనే ఒక పండుగ వాతావరణం ఎక్కడికక్కడ ఆహ్లాదకరమైన వాతావరణం పచ్చని చెట్ల మధ్య ప్రకృతి స్వయగాల మధ్య కమిటీ పరంగా కుటుంబం కుటుంబం మొత్తం కూడా వచ్చి ఈ మంచి వాతావరణంలో కుటుంబ క్షేమ సమాచారాలు ఒకరికొకళ్ళు తెలియజెప్పుకుంటూ ఇక్కడ ఈ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది సో కమ్యూనిటీ అభివృద్ధికి మన ప్రభుత్వం తప్పకుండా కూడా సహకరిస్తుంది ఎందుకంటే మనం అన్ని కమ్యూనిటీస్ ఎన్నికల్లో బాగా పనిచేశారు దాని అందరి సహకార కలకి మన ప్రభుత్వం కూడా అధికారంలోకి వచ్చింది అందుకనే ఈరోజు మనం వాళ్ళు అడిగిన కొన్ని సమస్యలు కూడా వరెల గ్రౌండ్స్ కానీ మిషన్స్ అవన్నీ కూడా కొన్ని ఇచ్చారు తప్పకుండా వీటిని కూడా అన్నీ కూడా కమ్యూనిటీ హాల్ నిర్మాణం ఇవన్నీ కూడా ఇచ్చారు తప్పకుండా వీటికి నిజలు కొన్ని శాంక్షన్ చేశాం ఇంకా కొన్ని కూడా మీరు ఒక కంపెనీ చేసుకొని వస్తే అని తెలియజేసుకుంటూ ఉంటాం ఈ కార్యక్రమానికి నన్ను కూడా ఆహ్వానించి మేలో ఒకటిగా ఇక్కడ పార్టిసిపేట్ చేసే అవకాశం కల్పించినందుకు మీకు అందరికీ కూడా గెలిపే ఎవ్వరికి నమస్కారాలు ధన్యవాదాలు